జరుగుతున్న గొడవ ఏంటిది? మీ ఊరు పేరు వాటితో సహా పూర్తిగా చెప్పండి.
మాలగురి జిల్లా మాది.
హ్మ్.
ఏగల పంజాగౌడు.
హ్మ్.
మా ఇంటికాడిగా వచ్చి బుక్ కబ్జా చేసి
హ్మ్.
కూలిపోయిన ఇల్లే కానీ కట్టుకొని ఇస్తలేదు.
కోల్పోయిన ఇళ్ళ కానీ అక్కడ నుండి ఇక్కడ ఉన్నాయి,
హ్మ్.
కట్టుకొని ఇస్తలేదు.
కట్టుకొని ఇస్తలేదు అని చెప్పేసి.
హ్మ్. ఇప్పుడు మీ ఇండ్లకు సంబంధించి ఇది మీ భూ వివాదం కదా? ఈ భూ వివాదంలో చిన్నయ్య గారు ఎప్పుడైనా మిమ్మల్ని డిస్టర్బ్ చేసిండ్రా?
ఆయన డిస్టర్బ్ చేయలేదు.
లేదు కానీ
హ్మ్.
ఇప్పుడు ఆమెతోటే
ఆమె చేస్తాను, ఆమె ఆయనతో
హ్మ్. ఆమె అంటే ఎవరు?
కామరి చిన్న
హ్మ్.
రాదు.
రాధా, నారాయణ చచ్చిపోతే వాళ్ళ కొడుకు ఉదయ్, వాళ్ళు మొత్తం ఇప్పుడు మేము మా
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము భూమి
వీళ్ళు ఈ మన వీళ్ళని ఎవరు మన ఇక్కడ BRS వాళ్ళు ఉన్నారు కదా?
అంటున్నా కానీ
లే నేనేమంటున్నాను, కొంతమంది BRS నాయకులు ఉన్నారు కదా, వాళ్ళకింటే ఎప్పుడైనా డిస్టర్బ్ చేసిండ్రా మిమ్మల్ని?
ఏ లేదు, ఎవరు కాదు కదా, ఊళ్ళో కూడా ఒకటి వీళ్ళు కాదు కదా,
వాళ్ళు మాకే ఒక్కరు కూడా లేదు, ఒక్కరు కూడా లేదు.
హ్మ్.
ఊరోళ్ళందరూ కూడా అయినా కూడా మాకు సపోర్ట్ ఉంది. ప్లస్ పోతే వాళ్ళ జాగాలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జాగాలకి ఎవరు
హ్మ్.
సర్పంచ్ వీళ్ళందరూ
వస్తలేరు
హ్మ్.
మాకే.
అని చెప్పేసి మా జాగాలకి వచ్చినప్పుడు డిస్టర్బ్ చేయము.
వాళ్ళే వాళ్ళే.
ఆహా! చిన్నయ్య చేస్తున్నారా? చిన్నయ్య గారి ఏదో.
ఇప్పుడు చిన్న ఆధ్వర్యంలో లేకపోతే ప్లస్
హ్మ్.
ఆమె లేదు, జయదు.
పోతే మీ ఇప్పుడు మీ బటపల్లి అయినా ఉన్నాడు చూసినా, ఆయన పేరు ఏం పేరు?
అదే. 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 హ్మ్. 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 హ్మ్.
ఆయన బటపల్లి అయిన ఉన్నాడు, ఆయనతోటి
హ్మ్.
అది కూడా
ప్లస్ పోతే చిన్నతోటి ఆయన కూడా ఇదంతా చేసుకున్నారా, పట్ట చేసుకున్నారా?
హ్మ్. హ్మ్.
3 గుంటలకు 13 గుంటలు పట్ట చేయించుకొని ఇప్పుడు మా మీద దౌర్జన్యం చేస్తారు.
హ్మ్. హ్మ్.
బుకా చేసినట్టు అది.
హ్మ్.
ఇప్పుడు మా పట్టాలు ఉన్నాయి, మా రాసుకున్నాయి,
హ్మ్.
బుకాబీ చేసినట్టే, మేమైనా తప్పు చేస్తలేము.
హ్మ్.
పాత ఇల్లు ఉంది, పాత ఇల్లు అడుగు.
అదే ఎందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ద్వారా మీకు ప్రెషర్ ఏమైనా పడిందా అని చెప్పేసి.
ప్రెజర్ పడాలి ఇంకా.
హ్మ్.
ఇగో చూడండి, మీరు కూడా చూడండి,
హ్మ్.
అగో పాత ఇల్లు, అగో పాత కూలిపోయిన ఇల్లు.
ఇగో చూడండి, చూడండి, కోల్పోయిన ఇల్లు ఇది కూడా
అగో ఇల్లు కాడ నుంచే మాకు
కోల్పోయిన ఇల్లు అవి.
కలువలు ఏమవుతుంది
హ్మ్. అంటే ఈ భూమికి సంబంధించిన వివాదంలో ఇదంతా.
మా అన్నీ
అద్దంటారు.
ఆ!
మాది ఇప్పుడు తాత తండ్రులు ఉన్న కాడ నుంచి
హ్మ్.
మాది.
హుహుహు.
ఇక మా అమ్మ
ఓకే. ఓకే. అమ్మ నీ పేరేంటిదమ్మా?
నాకు లక్ష్మి
లక్ష్మి
లక్ష్మి.
ఏగోళ్ళకు.
ఏగోలపు లక్ష్మి. అంటే మీ తల్లిగారా?
అక్క తల్లి.
ఆహాహా!
మా ఆయన చిన్నప్పుడు చచ్చిపోయింది, ఇల్లు చిన్నగా ఉన్నాను.
హుహుహు.
ఇక అట్లనే పంచుకొని ఉన్నాం. కానీ ఇక తబ్బ తెచ్చుకుంటూ తిండు, కూలిపోతే ఇక అట్లున్నది.
ఇక మాది మాకు
కిరాయిలకు ఉంటాను.
అట్లా చూడు, అది కూడా రికార్డు,
హ్మ్. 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 హ్మ్.
అగో
హ్మ్.
అది ఆడికెళ్ళి ఆడికి కోల్పోయిన ఇల్లు అవి,
కూలిపోయిన ఇల్లు.
హ్మ్.
లాట్రిన్ బాత్రూమ్ అవి కూడా రికార్డు.
హ్మ్.
అని మేము ఆ దాటి అది దాటి దిక్కుంటే మమ్మల్ని అనని,
మనకు అద్దె
హ్మ్.
కానీ అది దాటి కూడా లేదు.
మాకు అవసరం లేదు, అది లెటర్ని మాకు
హ్మ్.
గట్ల చేస్తాను ఇక ఏం
అవసరం లేదు,
హ్మ్.
చేస్తాం.
మాది మాకు కావాలి చాలు అని అంటారు.
మరి ఇటు నాకు గాయలు ఎందుకు కట్టింది?
హ్మ్.
సరేనా?
ఓకే.
శ్రీనివాస్ ఎక్స్ మాజీ ఎంపీపీ కానీ, మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారు కానీ వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఎవరైనా బెదిరించడం కానీ, ఎవరికైనా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, వేరే వాళ్ళ ఇంటి దగ్గర కానీ వచ్చి వాళ్ళని బెదిరించడం కానీ, లేకపోతే ఫోన్లు చేయడం కానీ, ఎవరితో చేయించడం కానీ జరిగితే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతా. ఆల్రెడీ ఈ ఊరు వదిలే వెళ్ళిపోతా వాళ్ళు నిరూపిస్తే.
కానీ ఈ భూమి పైన అదే వివాదం వస్తుంది కదా.
అవును సార్, నేను వాళ్ళ అండదండలు చూసుకొని నేను గింత వాళ్ళని ఆపితే వాళ్ళు ప్రూఫ్ చేస్తే ఈ ఊరు వదిలే వెళ్ళిపోతా నేను. మాకు సడ్డకుడు అవుతాడు ఎక్స్ ఎంపీపీ దుర్గం చిన్నయ్య మాకు చుట్టాలే, ఎంపీపీ ఎక్స్ ఎంపీపీ వాళ్ళ దగ్గర నుండి మాకు మేనమామ అవుతాడు. వాళ్ళు మాకు ఏమైనా సహాయ సహకారాలు చేస్తే వాళ్ళని బెదిరించడం కానీ, వాళ్ళని శ్రీకాంత్ గారు ఇక్కడ వచ్చి వాళ్ళ అండదండలు చూసుకొని నారాయణ గారు ఈ పని ఆపుతాను అన్నాడు. అది నిరూపించకపోతే శ్రీకాంత్ గారు ఎమ్మెల్యే గారికి, ఎక్స్ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య గారికి, ఎక్స్ఎంపీపీ శ్రీనివాస్ గారికి క్షమాపణ చెప్పాలి. లేని ఎడల ఇక్కడ పెద్ద ధర్నా చేస్తాం అని మేము హెచ్చరిస్తున్నాం.